Hi friends, welcome back to our channel. ఇక్కడ వచ్చేసరికి న్యూ కలెక్షన్ అయితే మళ్ళీ తీసుకొచ్చానమాట. అసలు ఎక్సలెంట్ క్వాలిటీ అండి, సూపర్గా ఉంటుంది. మొత్తం కూడా మనకి శారీలో జరీ చెక్స్ అయితే వస్తాయండి. ఇది వచ్చేసరికి పళ్ళు పాట అనమాట. మనకి శారీ ఆల్ ఓవర్ డిజైన్ అయితే ఇలా వచ్చేస్తుందండి. మనకి బార్డర్ అనేది చిన్న బార్డర్ అయితే ఉంది, చూస్తున్నారు కదా. మనకి మధ్యలో అనేది కలంకారీ డిజైన్లో సూపర్గా ఉందండి. మొత్తం కూడా డాన్సింగ్ డాల్స్ అయితే ఉన్నాయి. అసలు శారీస్ అయితే న్యూ కలెక్షన్ అండి. ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్ అయితే వస్తుంది. ఇది వచ్చేసరికి నెక్స్ట్ కలర్ కాంబినేషన్. ఇదైతే మనకి పర్పుల్ కలర్లో ఉంది. మనకి ఇది వచ్చేసరికి పళ్ళు పార్ట్. సేమ్ శారీస్ మీకు ఒక 2-3 కలర్స్ అయితే ఇలా ఓపెన్ చేసి వీడియో అయితే చూపిస్తున్నాను. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. మీకు మోడల్ ఎలా ఉంటుంది అని తెలియడానికి మాత్రమే ఇలా వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఖచ్చితంగా నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఓవరాల్ డిజైన్ అయితే చూస్తున్నారు కదా, చాలా చాలా బాగున్నాయండి. మనకి కాస్ట్ కూడా చాలా రీజనబుల్గా ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్ ఉంటుంది, వెంటనే వాట్సాప్ చేయొచ్చు. ఇది వచ్చేసరికి నెక్స్ట్ ఎల్లో కలర్ కాంబినేషన్లో ఎక్సలెంట్గా ఉంది కదండి. ఇదైతే బ్లౌజ్ పార్ట్. మనకి శారీ ఓవరాల్ లుక్ అయితే సూపర్గా ఉంటుంది వేర్ చేసిన తర్వాత. ఇది పళ్ళు పార్ట్ అనమాట. మీకు ఇందాక కూడా చెప్పాను కదా, నెక్స్ట్ ఇంతకుముందు చూపించిన శారీలో. ఈ శారీస్ కలెక్షన్ మాత్రం అసలు చాలా ట్రెండీ కలెక్షన్ అండి. ఇంతవరకు ఎక్కడా కూడా చూడని కలెక్షన్ అనమాట. మనకి శారీ క్లాత్ కూడా చాలా బాగుంటుంది, లైట్ వెయిట్గా ఉంటుంది, స్మూత్ క్వాలిటీతో ఉంటుందండి. అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇదైతే బ్లౌజ్ పార్ట్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ కలర్ అయితే మనకి పింక్ అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఉంది. ఇది కూడా మనకి సేమ్ యాజ్ it is sari అనమాట. మనకి కలర్స్ అనేది మీకు ఈ విధంగా మనకి వీడియో రూపంలో అయితే చూపిస్తున్నాను. నచ్చిన శారీ అంటే మీకు క్లారిటీ కోసం, మీకు మోడల్ ఎలా ఉంటుందని తెలియాలి కదా. మనకి ప్రతి కలర్లో కూడా కలర్ కాంబినేషన్స్ ఎలా ఉన్నాయి అనేది మీకు డౌట్ లేకుండా క్లియర్గా ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. నచ్చితే మాత్రం మిస్ చేసుకోకండి. ఇంత క్లియర్గా మీకు ఎవరు కూడా ఇట్లాంటి వీడియో అయితే అప్లోడ్ చేయరు. నచ్చితే మిస్ చేసుకోకండి. చూడండి, మళ్ళీ మీకు ఇందులో ఉన్న కలర్స్ కూడా ఈ విధంగా చిన్నగా పిక్స్ అయితే సెండ్ చేస్తున్నాను. నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్ ఉంటుంది, వెంటనే వాట్సాప్ చేసి ఆర్డర్ అయితే పెట్టేసుకోండి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో ఇచ్చేస్తున్నానండి. లిమిటెడ్ స్టాక్, ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి అసలు మోడల్ చూస్తేనే ఫటాఫటా ఆర్డర్ అయిపోతాయి అన్నమాట. ఆల్రెడీ నాకు ఇన్స్టాగ్రామ్ కూడా ఉందండి, ఖచ్చితంగా ఫాలో అవ్వండి. ఇన్స్టాగ్రామ్ పేజ్ వచ్చేసరికి మనకి shivalasya sarees అని ఉంటుంది, ఖచ్చితంగా చూసి ఫాలో అవ్వండి. అందులో కూడా మంచి మంచి కలెక్షన్ అయితే ఉంటుంది. అలాగే మన యూట్యూబ్ ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే మాత్రం చిన్న లైక్ చేయండి. అలాగే మనకి శారీస్ మాత్రం మిస్ చేసుకోవద్దు. కాస్ట్ కూడా మనం టైటిల్లో ఇచ్చేస్తాను, నచ్చితే ఖచ్చితంగా ఆర్డర్ చేసేసుకోండి. అలాగే ఇది ఒక కొత్త మోడల్ అండి. చూడండి, అసలు మనకి డ్రెస్ టైపు శారీ అనమాట. సూపర్గా ఉంది, నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు నచ్చితే వెంటనే ఆర్డర్ చేసేసుకోండి. దీని ప్రైస్ కూడా నేను మెన్షన్ చేస్తాను, ఓకేనా. శారీ లుక్ అయితే ఇలా వచ్చేస్తుంది. మనకి డ్రెస్సే ఈజీగా వేసుకోవడానికి ఉంటుంది అనమాట శారీ, ఓకేనా. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. Thank you for watching అండి. బాయ్ మరి.